హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సంవత్సరం అంతా నిలవ ఉండే nimmakaya pachadi పెట్టబోతున్నాను. నీళ్ల నిమ్మకాయ అండి. నీళ్లల్లో ఊరబెట్టి ఒక సంవత్సరం పాటు నిలవ ఉండే nimmakaya pachadi. ఇంకా ఆ ప్రాసెస్ లేట్ ఎందుకు, ఇంకా చేసేద్దాం. వీడియోలోకి వెళ్దామా? ఒక డజన్ నిమ్మకాయలతో ఈ పచ్చడి పెడుతున్నానండి. శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ కలర్ ఉంటే మన పచ్చడికి బాగా టేస్ట్ ఉంటుంది, మరి పచ్చగా ఉండకూడదు. ఈ సైజు నిమ్మకాయలు అయితే బాగుంటాయి. శుభ్రంగా పొడి క్లాత్తో తుడుచుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని 4 ముక్కల్లాగా కట్ చేసుకుందాం. చూసారా, ఈ విధంగా పొడవుగా 4 ముక్కల్లాగా కట్ చేసుకుందాం. అన్ని నిమ్మకాయలు కూడా ఇదే విధంగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందామండి. ఒక 3/4 కప్పు ఉప్పు వేస్తున్నాను. కాస్త ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. పసుపు అండి, ఒక అర స్పూన్కి వచ్చేసి పసుపు కూడా వేసుకుందాం. ఇవి ఉప్పు పసుపు బాగా కలిసేలాగా కలుపుకుందాం ముక్కల్ని. నీళ్లు పోసుకొని ముక్క మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్క బాగా మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక 10 రోజులు 12 రోజుల పాటు నిలవ పెట్టుకోవాలండి. ప్రతిరోజు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఒక ప్లాస్టిక్ గిన్నెలో కానీ గాజు గిన్నెలో కానీ తీసుకుందాం. ఇది మంచి ఫైబర్ గిన్నె అండి, అందులో ఊరబెడుతున్నాను. ముక్కలైతే ఇంకాస్త పైకే మనకి కనపడుతున్నాయి కదా, ఇంకాసిన వాటర్ పోసుకుందాం. ముక్క మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. మిగిలిన ఉప్పు ఉంది కదండి, ఆ గిన్నెలో నుంచి మనకి కాస్త ఉప్పు మిగిలింది, అది కూడా పైన చల్లుకుందాం.
ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ pachadi కలుపుతూ ఉంచాలి. 10 రోజులు ఊరబెట్టుకోవాలి, 10-12 రోజులు. ఇదిగోండి, నేను 12 రోజులు ఊరబెట్టాను. ప్రతిరోజు కలుపుతూ తడి లేని గెంటితో కలపాలి. చూసారా, మనకి బాగా నిమ్మకాయ బాగా ఊరింది మనకి. ఇప్పుడు pachadi పెట్టుకుందాం. 12 రోజుల తర్వాత ఒక స్టీల్ గిన్నెలోకి తీసుకుంటున్నాను. అన్ని నీళ్లు మనకి ఎలాగా గ్రేవీ గుజ్జు వచ్చిందో చూసారు కదా. సగం నిమ్మకాయలు పిండి మనకు గుజ్జు కోసమని చేస్తాం కదా, అలా కాకుండా ఈ విధంగా చేయండి. ఒక బాండి పెట్టుకొని మెంతులండి, మెంతులు ఒక స్పూన్కి దోరగా ఫ్రై చేసుకుందాం. కాస్త కలర్ మారాక స్టవ్ కట్టేసుకుందాం. చూసారా, కలర్ మారింది, ఏగిని బాగా. ఇప్పుడు పొడి రోలు తీసుకొని, అంటే రోలు బాగా శుభ్రంగా తుడిచి అవి మెత్తగా పొడిలాగా దంచుకుందాం. చూసారా, ఈ విధంగా పొడి చేసుకున్నాక పక్కన పెట్టుకుందాం. 4 వెల్లుల్లి రెమ్మలండి, కచ్చాబచ్చిగా దంచుకుందాం. పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి తుడిచాను. ఇప్పుడు తడి అనేదే తగలకూడదండి. నీళ్ల నిమ్మకాయ అయినా కూడా తడి తగలకుండా చూసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి ఈ విధంగా ముక్కల్లాగా వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి 2 రోజులు ఊరాక చాలా టేస్ట్ ఉంటుందండి. దంచి పెట్టుకున్న చిన్నులపాయ రెమ్మలు కూడా వేసుకుందాం. చూసారా, అది ఆ విధంగా వేసుకోవాలి. మెంతు పొడి కూడా వేసుకుందాం. ఒక స్పూన్కి మెంతు పొడి. కారం అండి, కారం వచ్చేసి గిద్దన్నర కారం అయితే వేస్తున్నాను నేను. మనం ఎన్ని నిమ్మకాయలు పెట్టుకుంటామో దానికి తగ్గట్టు కారం అది వేసుకోవచ్చు. ఆ కప్పుతో 3/4 కప్పు వేసానండి నేను కారం. బాగా కలుపుకోవాలి. కారం బాగా నిమ్మకాయ ముక్కలకి పట్టాలి.
చూడండి ఎంత కలర్ఫుల్గా pachadi చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పెరుగన్నంలోకి నంచుకున్న వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని ఈ నిమ్మకాయ ముక్క నంచుకొని ఆ గ్రేవీ కలుపుకున్న ఎంత బాగుంటుందండి. ముందు ముద్ద ఈ గ్రేవీతోనే చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ అండి, ఒక 3-4 స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. చిన్నులపాయ రెమ్మలు ఒక 2-3 ఈ విధంగా కచ్చాబచ్చిగా దంచి ఆయిల్లో వేసుకుందాం. పోపు కోసమని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసానండి. మనం ఏ విధంగా అయినా పోపు పెట్టుకోవచ్చు. ఇంగవండి, ఇంగ వచ్చేసి ఒక చిటికెడు వేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. తాలింపు అయితే బాగా వేగాలి. తాలింపు అయితే వేగిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తాలింపు నిమ్మకాయ పచ్చడిలో వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. బాగా నాలుగు వైపులు ఈ నిమ్మకాయ పచ్చడిని బాగా కలుపుకుందాం. ఎంత కలర్ఫుల్గా అసలు ఎట్లా ఉందో, మనం ఎంత టేస్టీగా చేసుకోవచ్చండి ఈ pachadi. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే నీళ్ల నిమ్మకాయ సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఈ కారం తాలింపు పెట్టుకోకుండా ఊరబెట్టిన నిమ్మకాయ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తాలింపేసి వాడుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే nimmakaya pachadi. ఇదే విధంగా మీరు కూడా చేసుకోండి. ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మా వంటలు, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.